నారు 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 చేపలు మన పొలంలో చేపలు. ఇంకో చేప అక్కడ ఉందంటే పదాం పదాం పదాం. హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన పొలాన్ని రోటావేటర్ వేసుకొని ట్రాక్టర్తో దున్నబోతున్నాం. నాకైతే ట్రాక్టర్ అలవాట్లేదు. అన్న సహాయంతో, అన్న పేరు మనోహరు, ట్రాక్టర్ పొలం దున్నడంలో దిట్ట. అన్నతో కలిసి ఇప్పుడు పొలం దున్నబోతున్నాం ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇది దుక్కిపిండి యూరియా, దుక్కిపిండి యూరియా పొలం సత్వం కోసం నారు ఏపుగా ఎదగాలంటే ఇది కొట్టాల్సి ఫస్ట్. అది ఇప్పుడు మనం కొడతా ఉన్నాం చూడండి ఫ్రెండ్స్. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, భూమికి సత్తువ. నారు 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 ఇలా కూడా మోస్తారు, నారు కూడా మోస్తారు, నారు ఇలాగా కూడా మోస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్న పేరు సుబ్బన్న. ఓకే ఫ్రెండ్స్, దీన్ని నారు అంటారు. ఇదే మన పొలంలో గుచ్చాలి. ఇది గుచ్చితేనే పైరుగా వచ్చి మనకు దీని నుండి వడ్లు వస్తాయి, వడ్ల ద్వారా బియ్యం వస్తాయి. ఎంతో మంది ప్రపంచం అంతా వీటిపైన ఆధారపడి ఆకలి తెచ్చుకుంటున్నారు ఫ్రెండ్స్. అలాంటి నారుని మనం ఈరోజు భూమిలో నాటబోతున్నాం. ఎలాగో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇవి వరి నాట్లు, పొలంలో గుచ్చత. ఈ పాప పాట పాడుతుంది, చాలా అమోఘంగా ఉంటుంది పాట. మేము ముగ్గురం కలిసి పాట పాడ పాట పాడబోతున్నాం చూడండి.
గాజులు గలక్కుమన గాజులు
గాజుల పిల్ల గాజుల గలకమన గాజుల పిల్ల
గాజుల గలకమనే గాజుల పిల్ల,
ఎరుపులా
ఎరుపుల
కవ పిల్ల
ఎరుపులా
కవ పిల్ల
ఎరుపులా
నీకెక్కువ పిల్ల. మరొక పాట మీకోసం పడక.
వాననర వాననర ఎదమ్మ వాన కురుచాన కమరవాల కమావన సమల ననర వాననర ఎదమ్మ వాన కురుచాన చంద్రమాల కమావన సమల.
నిన్నటి దాకా చలనైనా నీ పదం నేను ఆఫీస్కి పోలే, నేను ఆఫీస్కి పోలే. దాకా చలనైనా నీ ప్రథమ ప్రథమ దాకానే నీ రాదాకా నీ రాదాకా.
హలో గాయ్స్, పొలం దున్నుతూ ఉన్నాము. ఇంతలో మన పొలంలో చేపలు ఉన్నాయి. ఆ చేపలు పట్టబోతున్నాం చూడండి.
నీ వెనకరే నీ వెనకరే నీ వెనకరే నీ వెనకరే రే.
గాయ్స్, వాలగ వాలగ చేప మన పొలంలో దొరికింది. ఎక్కడ? ఇంకో చేప, ఇంకో చేప. ఎడిపోయింది. దొరకదు. ఓ ఇంకో చేప, ఇంకో చేప, వాళ్ళ చేప దొరికింది ఫ్రెండ్స్ మన పొలంలోనే చేపలు. హలో గాయ్స్, ఇంకో చేప. ఇది క్యాట్ ఫిష్, ఇది తినడానికి పనికిరాదు. మరొక చేప, మరొక చేప ఎడిపోయింది, బాగా దొరకలేదు ఫ్రెండ్స్, వెళ్ళిపోయింది. ఇంకో చేప, ఇంకో చేప, ఇంకో చేప. లిటిల్ ఎంటర్కాయ, లిటిల్ ఎంటర్కాయ, చిన్న ఎంటర్కాయ అయినా సరే ఇది చూడు, దీని పవర్ చూడు, కొరకుతుంది ఫ్రెండ్స్. ఓ ఆ ఎంటర్కాయ మనకొద్దు, డేంజర్. ఓ my God, ఇంకో చేప దొరుకుతుంది, ఇంకో చేప ఫ్రెండ్స్. వావ్, జిలేబీ, జిలేబీ చేప ఫ్రెండ్స్, జిలేబీ. ఇందులో వేసుకుందాం, ఇందులో వేసుకుందాం, చూద్దాం ఎన్ని చేపలు దొరుకుతాయి. చేపలు అయితే ఉన్నాయి. పక్కి, ఇంకో పక్కి, పక్కి పక్కి దొరికింది. ఓ my God,
Oh my God.
పక్కి పిల్ల, పక్కి పిల్ల. ఇవి కంటికి చాలా మంచిది, చాలా మంచిది కంటికి. ట్రాక్టర్తో పొలం దున్నుతా ఉంది, ఆ దున్నేటప్పటికి చేపలు వస్తాయి. ఇంకో చేప, ఇంకో చేప, ఇదో మరొక పక్కి, మరొక పక్కి ఫ్రెండ్స్, మరొక పక్కి. అదో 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 ఇంకో చేప చూడు, అదో వాటి చేప అన్న శాఖలను ఇంకో చేపలు పట్టాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చేపలు మన పొలంలో చేపలు ఫ్రెండ్స్, వాలగలు. ఓ ఓ మిస్ అయిపోయింది, మిస్ అయిపోయింది. చేపలు ఫ్రెండ్స్ మళ్ళీ దొరికాయి ఫ్రెండ్స్, చేపలు ఫ్రెండ్స్. అన్ని దీంట్లో వేసుకుందాం, ఎన్ని దొరుకుతాయి చూద్దాం. ఇంకో చేప, తప్పించుకోవాలి, నా నుంచి తప్పించుకోవాలి ఈ చేప. మరో చేపలు పడిపోయిందమ్మా, మిస్ అయింది, మిస్ అయింది, జస్ట్ మిస్ అయింది. మన పొలంలో పక్కి, అయ్యో మిస్ అయిపోయింది, దొరికేసింది, దొరికేసింది ఫ్రెండ్స్. మన పొలంలో పక్కి పిల్లలు దొరికాయి. కంటికి చాలా మంచిది ఇది, పులుసు పెట్టుకొని తింటే, దీంట్లో చింతాకు ఎగిరేసి చేస్తే మాత్రం ఇంకా సూపర్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా చూద్దాం ఎలాంటి చేపలు దొరుకుతాయి మన పొలంలో. రండి, రండి, చేప చేప చేప.
చేప దొరికింది. గిరిగేని, చిన్న గిరిగేని, చిన్న గిరిగేని, స్మాల్ గిరిగేని ఫ్రెండ్స్, స్మాల్ గిరిగేని. ఉంది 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 చేప ఉంది, చేప ఉంది, దొరికింది. మరొక గిరిగేని, గిరిగేని పిల్ల ఇది ఫ్రెండ్స్, గిరిగేని పిల్ల. చేపల కోసం ఈ ప్రయత్నం. అన్నా అన్నా నేను పట్టలేకపోతున్నాను, రా అన్నా. అన్నా చాలా పెద్ద చేప అన్నా. అన్నా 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 ఏం చేప? ఓయ్ ఓయ్ అన్నా రా అన్నా. చాలా పెద్ద చేప. ఎంత పెద్ద చేప సంపాదించాం మనం ఫ్రెండ్స్. అరే అన్నా ఎలా ఎలాగా ఫ్రెండ్స్ చూసారా మీరు మన పొలంలో అతి పెద్ద చేప ఫ్రెండ్స్. అన్నా దీని పేరు ఏం పేరన్నా? పైలట్, పైలట్, పైలట్ ఫ్రెండ్స్. పెద్ద చేప దొరికింది. ఇంకా ఇంకా చాలా చేపలు ఉన్నాయి. ఈ చేపలు పడ్డం ఇదే ఫస్ట్ టైం మనకు చేపలు పడడం చేత రాదు. చూద్దాం మన పొలంలో పొలం తినేటప్పుడు ఈ చేపలన్నీ బయటకు వస్తా ఉన్నాయి. చూద్దాం ఫ్రెండ్స్. చాలా పెద్ద చేప, ఇంకో చేప అక్కడ ఉందంటే పదాం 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 పదాం. కమాన్ కమాన్. చేప పట్టేసా చేప, ఇంకొక చేప. చేపలు అయితే చాలా దొరుకుతా ఉన్నాయి. పొలం అంతా చేపలే, పొలం అంతా చేపలే. చేపలు కానీ చేపలు దొరుకుతా ఉన్నాయి, చేపల మీద చేపల మీద చేపలు చేపల మీద చేపలు యా దొరికేసింది. పొలం మొత్తం చేపలే ఫ్రెండ్స్, ఎటు చూసినా చేపలే. పెద్ద చేపలు ఉన్నాయి, చిన్న చేపలు ఉన్నాయి, పక్కులు ఉన్నాయి, గిరిగెన్లు ఉన్నాయి, క్యాట్ ఫిష్లు ఉన్నాయి, అలాగే జిలేబీలు కూడా ఉన్నాయి. చూద్దాం ఏ చేప ఎలా ఉండబోతుందో. కొద్దిసేపట్లో కాల్చుకుని తింటాం, చూపిస్తాం మీకైతే. మరొక చేప ఫ్రెండ్స్, ఎక్సలెంట్ చేప. అయ్యో మిస్ అయిపోయింది. ఎడుతుందిరా ఎటురా? మిస్ అయిపోయింది మళ్ళీ. ఉంది ఉంది ఉంది. అట్టకెళ్ళకి పట్టేసాం ఫ్రెండ్స్, సాధించాం చేపని, చేపని సాధించాం. మళ్ళీ ఇంక దీన్ని వదిలేది లేదు, మనం తెచ్చుకున్న గోతం లేద్దాం. చేప దొరికింది ఫ్రెండ్స్. ఒక పక్క పొలంలో ట్రాక్టర్ దున్నుతా ఉంది, మరొక పక్క నార తెస్తా ఉన్నారు, మరో పక్క చేపలు ఏరుతా ఉన్నాం ఫ్రెండ్స్. చాలా థ్రిల్లింగ్ గా ఉంది ఈ అనుభూతి. సూపర్ అంటే సూపర్. ఇంత కష్టపడుతున్నాం ఫ్రెండ్స్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక చేప దొరికింది, మరొక చేప నీళ్ళలో ఉంది. చూడండి దీన్ని ఎట్లా పట్టబోతున్నాము. వావ్, ఈజీగా దొరికిపోయింది చేప. మరొక చేప ఫ్రెండ్స్, సూపర్ ఎక్సలెంట్ గా దొరుకుతున్నాయి చేపలు. పొలం అంతా చేపలేను. ఒక పక్క వరి నాట్లు, మరో పక్క చేపల వేట కొనసాగుతూ ఉంది. ఇంకా చాలా చేపలు ఉన్నాయి, మొత్తం చూద్దాం ఎన్ని ఎన్ని దొరుకుతాయి మనకు. ఈ రోజైతే అద్భుతంగా ఉండబోతుంది ఫ్రెండ్స్, ఉండబోతుంది ఫ్రెండ్స్. పాము పోయినాడు, పాము పోయినాడు, పాపం. చేప పట్టేశాం ఫ్రెండ్స్. చేప దొరికింది, మరొక పెద్ద చేప.
ఓకే ఫ్రెండ్స్, చేపలు పట్టడం అయితే పూర్తయింది. అష్ట కష్టాలు పడ్డాం చేపలు పట్టడానికి, భలే రిస్క్ పడ్డాం. అయితే మాత్రం ఎక్సలెంట్ అనుభూతి. బురదలో చేపలు పడ్డం అనేది అయితే మాత్రం హైలైట్ అంటే హైలైట్. నాకైతే థ్రిల్లింగ్, సూపర్ ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చేపల్ని ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఎట్లా ఉంటుందో చూద్దాం. చూడండి, ఇంటికి అయితే తీసుకొచ్చేసాం. ఎన్ని చేపలు ఫ్రెండ్స్, కొర్రే నాయన చేపలు దొరికాయి ఫ్రెండ్స్. అసలు ఏటుకు పోయినప్పుడు కూడా ఇన్ని చేపలు దొరకలేదు మనకు. చూపిస్తాను, క్లీన్ చేసి చూపిస్తాను వాటిని. ఇప్పుడు ఇవన్నీ శుభ్రం చేసి ఇప్పుడు చూపిద్దాం, చూద్దాం ఎలాంటి చేపలు ఉన్నాయి ఇక్కడ. పెద్ద చేప, సూపర్. ఓకే ఓకే, ఒరే నాయన చాలా చేపలు దొరికాయి. మొన్న ఏటు బోటుకు పోయినప్పుడు మాత్రం ఎన్ని చేపలు దొరకలేదు, కొంచెమే దొరికాయి. బట్ ఈరోజు మాత్రం చేపలు చాలా అంటే చాలా దొరికాయి. ఇంకా ఉన్నాయి, అలిసిపోయి మేము పట్ల అంతే. ఫ్రెండ్స్, మనం కష్టపడి మన పొలంలో వేటాడి పట్టిన చేపలు పైలట్ పెద్ద చేప అన్నిటికంటే, అలాగే వాలగలు ఫ్రెండ్స్, పక్కిలు. ఈ పక్కిలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ పక్కిలు చాలా అంటే చాలా మంచిది కంటికైతే. ఇది ఒక ఔషధం అనే చెప్పాలి. ఈ పక్కిల కూర చింత చిగురు వేసుకొని గాన తింటే ఉంటుంది ఫ్రెండ్స్, చేసుకొని తింటే మహా అద్భుతంగా ఉంటుంది. ట్రై చేద్దాం, ఇంకొకసారి మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే టైం సరిపోదు, లెంత్ వీడియో అవుతుంది కాబట్టి. వీటిని అయితే చేపలను ఇప్పుడైతే మనం కాల్చుకొని తింటాం ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాను కొద్దిసేపు అయితే. పక్కిలు ఉన్నాయి, బుడమలు ఉన్నాయి, పైలట్లు ఉన్నాయి, గిరిగెన్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇంకొక చేప, ఇది ఏ చేప వెరైటీగా ఉందో నాకు పేరైతే తెలీదు. ఒకే ఒక చేప పడింది, ఈ చేప అయితే దొరికింది. చేప పేరు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వీటిని అయితే శుభ్రం చేసుకొని ఆ తర్వాత కాల్చుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చేపలు అయితే మనం చాలా నీట్గా శుభ్రం చేసాము. వీటికి ఇప్పుడు ఘాట్లు పెట్టుకుందాం. ఘాట్లు పెట్టుకుంటేనే టేస్ట్ కదా. పెద్ద చేప కదా, తగలట్లా. చేప మరింత రుచికరంగా ఉండడానికి కలుపుకోవాల్సినటువంటి పదార్థాలు కారం, పసుపు, అలాగే ఉప్పు, కొంచెం వెల్లుల్లి పేస్టు, కాసింత నిమ్మకాయ రసం.
ఇవి మొత్తం కలుపుకొని ఈ మసాలాలు కలుపుకోవడానికి కొంచెం నూనె కొంచెం నూనె పోసి బాగా కలపాలి. ఓకే, మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ మసాలాని చేపలకు కలుపుకుందాం ఇప్పుడు ఫ్రెండ్స్. చేపలకి ఫుల్గా మసాలా పట్టిద్దాం. ఇదంతా కారము, ఉప్పు, నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్టు అవంతా కలుపుకున్నాము కదా, అవంతా చేపకు పట్టిద్దాం. మసాలా అయితే చేపలకు బాగా దట్టించాం అబ్బా. ఇప్పుడు కాల్చుకుందాం రండి ఫ్రెండ్స్. మంట అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చేపలు కాల్చుకుందాం. ఇలా నూనె పోస్తే బాగా కాగుతుంది. ఓకే గాయస్, చేపలు అయితే కాల్చడం అయిపోయింది. వాటి టేస్ట్ చూద్దాం ఇప్పుడు. అబ్బా అద్భుతం, అమోఘం, super taste, what a taste man. మా కష్టానికి ఫలితం దక్కింది. చేప తింటుంటే కష్టం అంతా మర్చిపోయాము. చేప మొత్తం తినాలనిపిస్తుంది. భలే ఉందా, సూపర్ అంటే సూపర్, ఎక్సలెంట్. మీరే తినండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది.
మావా చేప తింటుంటే ఉంది మావా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది మావా.
బా నిజం ఫ్రెండ్స్, నోట్లో పెట్టుకుంటే అట్టే కరిగిపోతుంది బా.
సూపర్గా ఉంది మామ చేప,
తిను
కష్టానికి ఫలితం దక్కింది.
చేప మొత్తం తిని. Okay friends, bye friends.